Euphoria అంటే ఏంటి? Come on, dictionary, dictionary, Google, Google, ChatGPT.
Euphoria అంటే ఏంటంటే నాకు నేనే అని చెప్తానండి, అందులో పెద్ద ఇదే.
బా, give him a big round of applause. Euphoria is him, it seems. Bhumika, you understood? He says that euphoria itself is him.
అంటే రోజుకో కొత్తలా కనబడుతుంటాం, అదొక లోకల్ బతుకుతాం.
Okay. Vignesh, నీకు Euphoria అంటే?
Euphoria అంటే ఒక ఎక్స్ట్రీమ్ ఎమోషన్, ఒక ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్, ఒక state of mind.
Okay okay. And Sara, మీకు Euphoria అంటే?
Yeah, I agree with him. Just an extreme state of joy.
An extreme state of joy. Okay, like when Dhurandhar was such a big hit, you were in euphoria.
Yeah, you are like, yes, you are like.
Yeah, so అందరూ చెప్పారు సారా యూఫోరియాలో ఉంది ఉంది అని. యాక్చువల్లీ యూఫోరియాలో ఉంది సారా. ఓకే, అండ్ ఇప్పుడు ఈ టైటిల్ని పెట్టినటువంటి గుణశేఖర్ గారిని అడుగుదాము, the director, the captain of the ship. Sir, ఈ Euphoria అంటే the core ఏంటంటారు?
ఇది కోర్ అదే ముందు టైటిల్ అదేనండి, ఒక మనకి ఏదైనా పట్టరాని అంత ఆనందం కానీ ఇంకా ఆపలేనంత ఉత్సాహం కానీ ఉన్నప్పుడు ఒక అవస్థలోకి వెళ్తాం, ఒక యూఫోరిక్ మూమెంట్లో.
కరెక్ట్.
సో దాన్ని Euphoria అంటారు.
సార్, నన్ను చూసే పెట్టారు కదా సార్ ఇది?
ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తే.
ఆల్మోస్ట్ నేను స్టేజ్ మీద ఇదే స్టేట్లో ఉంటాను ఎప్పుడు.
సో ఇప్పుడు మొన్న 4 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ release day first day first show మా వాళ్ళందరూ వెళ్ళి ఆ యూఫోరిక్ మూమెంట్ని కూడా క్యాప్చర్ చేశారు.
అవును,
సో అది Euphoria.
correct. Yes yes.
So అలాగా ఆ Euphoria స్టేట్లో ఉన్నప్పుడు అంటే మనం అదుపు తప్పే ప్రమాదం ఉంటుంది. ఆ అదుపు తప్పే ప్రమాదాన్ని మనం విచక్షణతోటి దాన్ని కంట్రోల్ చేసుకోగలగాలి. అలా కంట్రోల్ కానీ తప్పేమో దాని పర్యవసనాలు మామూలుగా ఉండవండి, మామూలుగా ఉండవు అనమాట.
Life కరెక్ట్.
అదే Euphoria.
ఎస్, అండ్ ఆ పర్యవసానాలు వాళ్ళకే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఉంటుంది.
కరెక్ట్.
అలా ఎఫెక్ట్ అయిన వాళ్ళల్లో Bhumika గారు ఈ సినిమా పరంగా క్యారెక్టర్లో ఉన్నారు, అంతేనా Bhumika గారు?
Yeah.
సో ఈ Euphoria స్టేట్లోకి ఈ సినిమాలో మీరు వెళ్ళారా, లేకపోతే మీ క్యారెక్టర్ చేసినటువంటి మీ అబ్బాయి వెళ్తున్నాడా?
I think obviously it's the young generation that's into euphoria, the feeling of euphoria. And I'm the one who's trying to hold on to things, slow it down, and I don't know how much I can reveal.
Okay, లేదు, మేము ట్రైలర్ చూసినప్పుడు మాకేం కనిపిస్తుంది అంటే మీరే ఒక ఆవిడ ఆవిడ మీద కేసు వేసుకున్నారు అంటున్నారు. So that is you who has put the case on yourself. అలా ఎందుకు వేసుకున్నారు అనేది నాకు ఇప్పుడు I'm waiting to watch it on February 6th.
అదే అండి, అసలు ఏంటి ఆ గిల్ట్ ఏంటి, ఆవిడ చేసిన నేరం ఏంటి, తన మీద తనే కేసు వేసుకుంది, ఎందుకు వేసుకుంది?
Yeah yeah
so అది మనకు ఒక చాలా ఇంపార్టెంట్ టర్న్ ఈవిడ క్యారెక్టర్కి.
yes, correct correct. And Bhumika గారు, మీ విషయంలో అయితే మాకు ఒక్కడు సినిమాలోని అంటే జనరలీ మనం ప్రేమలో ఉన్నప్పుడు కూడా Euphoria స్టేట్లోకి వెళ్తాం కదా విఘ్నేష్? చెప్పు, నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
అంటే నేను మా అమ్మని చూసినప్పుడు ఒక యూఫోరిక్ స్టేట్ ఆఫ్
Vignesh. Sara, you are understanding what he's telling?
Only in love, huh? That's it. Euphoria only in love.
Yeah, exactly. Euphoria in love.
Yes, with my parents.
With your parents, yeah, because your parents are watching now. I know. Prithvi, నీకు అలాంటి భయాలు ఏం లేవు చెప్పు.
She's already said she'll edit it, no?
Euphoria breakup అయిందిలే అండి, Euphoria breakup అయింది నాకు.
Euphoria and breakup it seems for him.
He's like, oh, got rid of her.
I am rid, let her go.
Thank God.
అది నేను చేసింది కదా, వాళ్ళు చేసిందండి.
కానీ మాకు మాత్రం ఆ ప్రేమలో పడినప్పుడు ఉండేటువంటి ఫీలింగ్, Bhumika గారి పాట నువ్వే మాయ చేసావు గాని, అసలు ఏమి పాట అసలు. ఆవిడ ఒక్కసారి చేస్తే మేము 100 సార్లు ఇలా పడుకొని ఇలా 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 అనుకున్నాం అనమాట. సో ఆ song is an iconic song for Euphoria. అంటే when you fall in love you have that extreme feeling of intense happiness and joy which we experience with your song multiple times. అది నేను చెప్పొచ్చేది. Have you seen any of the spoofs which we have done? No, మీరు చూడలేదా ఇప్పటి వరకు? మీకు చూపిస్తా Bhumika గారు.
No, I've not seen. <laughs> Sorry.
I will show you, okay? Especially
కాదు, ఒక్కటి చెప్పండి నిజంగా, ఎప్పుడు మిమ్మల్ని మీరు పొగుడుకోవడం కాదు, ఒక్కడప్పుడు చూసిన స్వప్నం ఎలా ఉందో ఇప్పుడు యూఫోరియాలో వింధ్య కూడా అలాగే ఉందా లేదా?
ఎగ్జాక్ట్లీ.
అది
మీరు ఏం తింటూ ఉంటారు మీరు? What you eat?
Sorry, I'm getting these laughing fits.
No, it's okay. I think ఈవిడ పొద్దున మధ్యాహ్నం రాత్రి అందం తింటారు.
Sorry.
Beauty, beauty, eating beauty, sleeping beauty విన్నాం కానీ eating beauty.
Beauty. Eat, eat beauty. Eating beauty. <laughs> That's very sweet of you.
సినిమాలో కూడా మన యూఫోరియాలో ఒక్కళ్ళు ఎంత చక్కగా ఉన్నారో అంతే చక్కగా ఉంటారు.
Yes. And Neelima, ఈ స్టోరీ మీరు ప్రొడ్యూస్ చేయడానికి గల వన్ రీజన్ ఏదో ఉండుంటుంది కదా. అఫ్ కోర్స్ మీ నాన్నగారు డైరెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ పక్కన పెడితే there must be some point that you felt that నేను అసలు ఇది చెయ్యాలి, ఇది ప్రొడ్యూస్ చేయాలి అని.
సో ఇది స్క్రిప్ట్ వర్క్ అయిపోయాక అండి, మా డాడ్ మాకు చూపించడం జరిగింది, అంటే లైక్ the script. So నేను మా సిస్టర్ చదివినప్పుడు దాన్ని we felt as girls will be really proud to present a film like this.
Wow, that's really amazing.
So అందుకని తీసాం. So అది డైరెక్టర్ ఎవరు అని కూడా కాదు, మాకు స్క్రిప్ట్ తెగ నచ్చింది. సో అందుకని.
Okay, అంటే చిన్నప్పుడు నువ్వు నాన్న డైరెక్ట్ చేసేటప్పుడు సెట్స్కి వెళ్ళి ఉంటావు కదా నీలిమ, మీరు సెట్స్లోనే పెరిగి ఉంటారు, ఈవిడ సెట్స్లోనే పెరిగింది because her father is also an actor, Arjun గారు.
యా అవును అవునవును.
అండ్ అలాగే ఈయన సెట్లోకి వెళ్ళి ఉంటాడు. మా నాన్న రైల్వేస్ కాబట్టి నేను రైల్వే క్వార్టర్స్కి వెళ్ళాను. I did not go to sets. So అప్పుడు చూసిన నాన్న కొంచెం మీరు భయపడుతూ భయపడుతూ ఉండుండొచ్చు. బట్ ఇప్పుడు as a producer, like were you giving some suggestions to నాన్న?
అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు హీఈస్ లైక్ ఫ్రెండ్ అండి.
Okay,
So he's a very friendly person. So as a producer also it's easy to work with.
wow sir.
అంటే ప్రొడ్యూసర్గా అయితే చెప్పాలి, స్క్రిప్ట్ చదివిన తర్వాత మా ఇంట్లో ముగ్గురు ఆడాళ్ళు, నేను ఒక్కనే మగాడిని.
ఒక్క మగాడు.
సో my wife Ragini, ఈ నీలిమ, యుక్త, వీళ్ళు చదివిన తర్వాత చాలా సెన్సిబుల్ క్వశ్చన్స్ అడిగారు.
ఓకే.
మామూలు క్వశ్చన్ కాదు అవి. నిజంగా చాలా కథకు చాలా హెల్ప్ అయ్యాయి. అంటే ఒకానొక స్టేజ్లో అయితే మా నీలిమ ఫైట్ చేసింది, నువ్వు ఈ పాయింట్ ఇలా ఉంటే అసలు ఎందుకు వాడి కథ మనం చెప్పాలి, వాడి కథే మనం చెప్పడానికి లేదు.
ఓ,
సో అని చాలా ఫైట్ చేసింది. ఫైట్ చేస్తే నేను ఆ పర్టిక్యులర్ ఆ పాయింట్ అది నిజంగా నాకు చాలా హెల్ప్ అయింది. అంటే ఒక గర్ల్ పర్స్పెక్టివ్లో తను చెప్పింది. మనం ఎంతైనా మనం నేను అందులోకి వెళ్ళి రాస్తాను, బట్ వాళ్ళు అలా కాదు కదా, వాళ్ళు ఒక చదివిన వెంటనే ఇన్స్టింక్ట్గా వాళ్ళకు వచ్చిన ఫీలింగ్తో వాళ్ళు చాలా అబ్జెక్ట్ చేశారు.
Correct.
అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అది సరిపోదు అని. సో అది నన్ను చాలా ఇన్స్పైర్ చేసి తిరిగి వీళ్ళ ముగ్గురిని కన్విన్స్ చేయడానికి నాకు ఇంకొక 3 months పడుతుంది టైం.
3 months.
ఆ 3 months మళ్ళీ స్క్రిప్ట్ని కరెక్ట్గా ఫైన్ ట్యూన్ చేసాకే అప్పుడు తీద్దామన్నారు.
Oh,
సో అది నాకు బాగా హెల్ప్ అయిందండి. అంటే ఇది మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకోవడానికి బాగుంటుంది, కొన్ని రివీల్ చేయాల్సి వస్తుంది, అప్పుడు మాట్లాడదాం తప్పకుండా.
okay, correct correct correct. Yes.
మీ డేట్ అప్పుడు కూడా కావాలి.
అయ్యో సార్, తప్పకుండా సార్. ఎందుకంటే నాకేమనిపిస్తుంది అంటే Neelima must have even thought on the girl and women perspective కూడా ఆలోచించి ఉంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తను చెప్పుంటుంది. డెఫినెట్లీ వ్యాలిడ్ పాయింట్ అయి ఉంటుంది. We're waiting to see on February 6th. అయితే ఇప్పుడు.